తెలుగువారి number one choice Telugu matrimony.
Jogi over action పై జగన్ సీరియస్. అదేంటి జోగి రమేష్ పైన జగన్ ఎందుకు సీరియస్ అవుతాడు అనే అనుమానం మీకు వచ్చింది కదా, ఖచ్చితంగా ఆ అనుమానాన్ని నివృత్తి చేస్తాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే జోగి రమేష్ మొన్న కనకదుర్గమ్మ ఆలయం దగ్గర ప్రమాణం చేశారు కదా, అది ఓవర్ యాక్షన్ లాగా మీకు అనిపించిందా లేదా అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఈ కల్తీ మద్యానికి సంబంధించిన కేసు, ఈ కేసుకు సంబంధించి ఎప్పుడైతే జగ ఈ జోగి రమేష్ పేరు ఎప్పుడు వచ్చిందండి? ఈ అద్దెపల్లి జనార్దన్ అనే వ్యక్తి సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చిన తర్వాత ఆయన్ని పోలీస్ కస్టడీలో తీసుకుంటే ఆయన ఇచ్చిన వాంగ్మూలంలో నాకు మొత్తం కర్త కర్మ క్రియ జోగి రమేషే, దానికి సంబంధించి నాకు ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే నీకు ఎందుకు నేనున్నాను చూసుకుంటానని చెప్పేసి అని మూడు కోట్లు బేరం కుదుర్చుకున్నాం ఇద్దరం, అది ఇది అని చెప్పేసి అన్నారు కదా. ఆయన ఆయన సోదరుడు జగన్మోహన్ రావు ఆయన కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు, వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలమే. అయితే ఇక్కడ నిజంగా జోగి రమేషే ఇవన్నీ కూడా చేపించాడు అని ఆయన చెప్పాడు, కానీ సాక్ష్యాధారాలు అయితే ఇంకా పోలీసులు సేకరించవలసిన పరిస్థితి ఉంది. ఇది ఎలా ఉంటే ఇక్కడ పోలీసులు కావాలని చెప్పించారా లేకపోతే ప్రభుత్వంలోని పెద్దలు చెప్పించారో అది తర్వాత విషయం. ఎవరైతే మాట్లాడారో వాళ్ళని ప్రశ్నించవలసిన బాధ్యత జోగి రమేష్ పైన ఉంది. కానీ ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడిని లోకేష్నే టార్గెటెడ్గా మాట్లాడాడు జోగి రమేష్. సో అది జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి రావటం, మరలా ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన కూడా భుజాన వేసుకున్నారు జోగి రమేష్ని. ఇదిగో మా జోగి రమేష్ బ్రహ్మాండం, అసలు ఆయనకి ఎటువంటి సంబంధం లేదు అని అని చెప్పేసి ఆయన ఏంటది ఈ అద్దెపల్లి జనార్దన్కి జోగి రమేష్కి అసలు సంబంధమే లేదు, పరిచయాలే లేవు, ఇదిగో ఆయన రెండు ఫోన్లు ఇలా ఇచ్చాడు అని చెప్పేసి జ జగన్మోహన్ రెడ్డి భుజాన వేసుకున్నాడు. ఎక్కడ వరకు క్లియర్గానే ఉంది కదా. అంటే పార్టీ కానీ పార్టీకి సంబంధించిన వాళ్ళ అధినాయకుడు కానీ జోగి రమేష్ని ప్రొటెక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎలా ఉంటే ఇటీవల కాలంలో జోగి రమేష్ హైదరాబాద్ వచ్చినట్టున్నాడు, స్టూడియోలన్నీ తిరిగారు, దాదాపు వాళ్ళకి అనుకూలంగా ఉండే స్టూడియోస్, వాటిల్లో నోరు జారాడు. అదేంటి, ఏ అద్దెపల్లి జనార్దన్ నాకు బాగా తెలుసు, చిన్నప్పటి నుంచి మేమందరం ఒకే ప్రాంతం, ఒకే రెండు సందులే పక్క పక్కన, మా ఇంటి ఎదురే వాళ్ళ చిల్లర కొట్టు ఉంది, మా తాత వాళ్ళ తాత ఫ్రెండ్, మా నాన్న వాళ్ళ నాన్న ఫ్రెండు, ఆ మాత్రం పరిచయాలు ఉండవు ఉన్న ఊర్లో, అది ఇది అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. సో అంటే ఏంటి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పింది అబద్ధం అయిపోయింది ఈ జోగి రమేష్ రేపు మాట్లాడిన మాటకి. సో దానివల్ల ఏమవుతుంది, ఇక్కడ రెండు సింక్ అవ్వాల, ఆయన చెప్పింది ఒకటైంది, ఈయన చెప్పింది ఇంకోటైంది. సో ఇప్పుడు జోగి రమేష్ గురించి జోగి రమేష్ చెప్పింది నమ్ముతారా, జగన్మోహన్ రెడ్డి చెప్పింది నమ్ముతారా? ఇప్పుడు అద్దెపల్లి జనార్దన్తో నాకు పరిచయం ఉన్నవాడు వాస్తవమే అని చెప్పేసి జోగి రమేషే చెప్పాడు, అసలు వాళ్ళిద్దరికి పరిచయమే లేదు అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. సో ఇక్కడ ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారి పరువే పోయింది.
ఇది ఇలా ఉంటే ఒక ప్రక్కన పార్టీ భుజాన వేసుకుంది కదా, అంతవరకు బాగానే ఉంది. జోగి రమేష్ ఏం చేశాడు, డైరెక్ట్గా తన కుటుంబ సభ్యులను తీసుకొని కనకదుర్గమ్మ గుడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి నేను ప్రమాణం చేస్తా అన్నాడు. ప్రమాణం చేస్తే ఏమైనా శాంటిటీ ఉంటుందా? రాజకీయ నాయకులు చేస్తే అది కూడా ఉండదు. సరే ఉంటుందో ఉండదో ఇవన్నీ సెకండరీ, అది ప్రజల మనోభావాలకు దగ్గరగా ఉంటుంది కదా, ఎమోషన్స్తో కూడుకున్న పని. సో అటువంటి తరుణంలో ఏంటి అంటే, ఇదిగో నేను చేస్తా అంటే ప్రజల దృష్టిలో ఎలా ఉండాలి, ఇదిగో అమ్మా జోగి రమేష్ అంత డేరుగా బయటకు వచ్చి ఛాలెంజ్ చేస్తున్నాడంటే అతను తప్పే చేయలేదు అనేది ప్రజలు అర్థం చేసుకుంటారు అని తన అభిప్రాయం అయి ఉండొచ్చు. కానీ అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొచ్చి నువ్వు వచ్చి ఈ విధంగా చేస్తాను ఆ విధంగా చేస్తాను అనడంతో ఇక్కడ కొంత జగన్మోహన్ రెడ్డికి మరి ఏమైనా ఇన్ఫర్మేషన్ వెళ్ళిందో, ఈ రకమైన పనులు చేస్తే అది పార్టీకి డ్యామేజ్ అయ్యింది అని చెప్పేసి అనుకున్నారా, లేకపోతే పార్టీకి డ్యామేజ్ అయ్యే ఘటనగానే భావించారో కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇదే జోగి రమేష్కి సంబంధించి ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తారు, గుడి దగ్గరికి వెళ్ళి పిలిపించి మాట్లాడండి అని చెప్పేసి పార్టీలోని పెద్దలతో చెప్పారట. సో దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, జోగి రమేష్ ఓవర్ యాక్షన్ చేశాడు అని వాళ్ళకు సంబంధించిన నాయకుడే చెప్పడమే కాకుండా ఆ చేసిన చర్య వల్ల పార్టీకి డ్యామేజ్ అయ్యింది అనేది స్పష్టంగా తెలుస్తుంది. మనం అప్పుడే ఆయన ప్రమాణం చేసిన రోజునే మాట్లాడుకున్నాం, ఏంటి జోగి రమేష్ ఇలా వచ్చి ఇట్లా ప్రమాణం చేస్తున్నాడు, కుటుంబ సభ్యులను పెట్టుకుని చేయాల్సిన అవసరం ఏంటి, అది అగ్రిగోల్డ్ కుంభకోణం పైన వచ్చినప్పుడు మాట్లాడలేదే, ఆయన పైన అనేక రకాలైన ఆరోపణలు వచ్చినప్పుడు మాట్లాడలేదే, పోనీ ఇక్కడికి వచ్చి ఈ కల్తీ మద్యం పైనే మాట్లాడారు అనుకోవడానికి ఆ పదాన్ని కూడా ఆ ప్రమాణం చేసేటప్పుడు ఉపయోగించలేదే. జోగి రమేష్ ఏ తప్పు చెయ్యడు, ఏంది చెయ్యలేదు, చెయ్యడు, ఇది ఆయన చెప్పింది. ఏ తప్పు అన్నారే కానీ అంటే ఏదో జనరలైజ్డ్గా చెప్పారు, అది ఆయన దృష్టిలో తప్పు కాదు అనే ఉద్దేశంతో ఆయన చెప్పారు. దాన్ని ఏ ప్రకారంగా తీసుకోవాలి? ఇప్పుడు ఒక మాటని వంద రకాలుగా దాన్ని మార్చేసుకోవచ్చు. సో ఆ ప్రకారంగా మాట్లాడారా? కానీ కనకదుర్గమ్మతో ఆటలు మామూలుగా ఉండవు. ఏ మాత్రం ఏమైనా జరిగింది అనుకోండి మామూలుగా ఉండదు, ఇమ్మీడియట్గా బెడిసి కొట్టింది, దాంట్లో డౌటే లే. కాబట్టి అక్కడ ఆ ప్రమాణం చేయటాన్ని దాన్ని ప్రజలు ఏ రకంగా చూశారు ఏంటి అనేది అందరూ కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు కామెంట్ రూపంలోనూ తెలియజేస్తున్నారు, కొంతమంది సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తూ ఉన్నారు. కానీ అది పార్టీకి ఎంత డ్యామేజ్ అయ్యింది అనేది కూడా స్పష్టంగా తెలిసిపోతూ ఉంది. ఎందుకంటే ఆయన పదే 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 అద్దేపల్లి జనార్దన్ గురించి మాట్లాడట్లా, లేకపోతే ఆయనతో బలవంతంగా చెప్పించారు అని మాట్లాడట్లా, ఏగాడికి చంద్రబాబు నాయుడు లోకేష్ అని మాట్లాడుతూ ఉన్నారే. సో ఇప్పుడు ఈయన పాస్ట్ హిస్టరీ కూడా తీస్తారు కదా, అవన్నీ కూడా చెక్ చేస్తే కదా జోగి రమేష్ అట్లా అంటాడని తెలిసేది. ఇప్పుడు ఎక్స్ సీఎం ప్రతిపక్ష నాయకుడు, ఆయన ఇంటిపైకి దాడికి వెళ్ళింది. దాడి కాదు నిరసన అని చెప్పేసి అంటాం. దాన్ని ఎవడో వాడు తలను పట్టుకెళ్ళిపోతే సరిపోద్దని చెప్పేసి అంటే అవన్నీ జనాలు మర్చిపోతారా? ఈ సోషల్ మీడియా తరంలో ఏ ఒక్క అంశం ఎవరు మర్చిపోవడానికి ఆస్కారమే లేదు. ఇమ్మీడియట్గా ఆ ట్రోలర్స్ మెంబర్స్ మొత్తం తీసుకొచ్చేస్తారు, తీసుకొచ్చేసి డంబే చేస్తారు అక్కడ. అదిగో నువ్వు అప్పుడు ఎలా మాట్లాడి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటారు. అంతే కథం. ఏదేదో అంటారు కదా, కేల్ కథం దుకాన్ బందా, అట్లా ఆ తరహాలో ఉంటుంది పరిస్థితి. సో ఇప్పుడు అనవసరంగా కదిలిచ్చి కదిలిచ్చి ఇవన్నీ ప్రెస్ మీట్లు పెట్టి ప్రమాణాలు చేసి, లేకపోతే నిజంగా పోలీసులు నోటీసులు ఇచ్చారనుకోండి, వెళ్ళండి అక్కడ నిరూపించుకోండి. ముందే పెంట పెంట చేసేసి ప్రజల్లో నేను ఇది నేను అది అని చెప్పేసి అంటే ప్రజలు నమ్మాలి కదా. మన హిస్టరీ ఏంటి, మనం అంతకుముందు ఏం చేసాం, ప్రజలకు దగ్గరగా ఉన్నామా, లేకపోతే మన నోటి వాక్కులు వ్యాఖ్యలు ఏ రకంగా ఉండేవి, మనం ఏం మాట్లాడేవాళ్ళం, మన నోటికి అద్దు అద్దు అదుపు ఉండేదా? ఎక్స్ సీఎం లేదు, ఇంకో పార్టీ అధ్యక్షుడు లేదు, వాళ్ళు లేదు, వీళ్ళు లేదు, అరే తురే ఈ వ్యాఖ్యలు మాట్లాడి చివరికి వాళ్ళు వచ్చేసి ఏ నేను అలా కాదు నేను ఇలా కాదు అని చెప్పేసి అంటే అంత అమాయకంగా ఉంటారా ప్రజలు? కాబట్టి ఇప్పుడు ఇటు ప్రక్కన తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు నాయకులతోనే కాకుండా మరో ప్రక్కన సొంత పార్టీతో కూడా ఇవాళ క్లాస్ పీకించుకోవాల్సిన పరిస్థితి జోగి రమేష్కి పరి ఎదురైంది. మరి ఈ నేపథ్యంలోనే ఇది కుటుంబ కథా చిత్రమా లేదా పార్టీకి సంబంధించిన అంశమా? ఇది ఖచ్చితంగా పార్టీకే కదా రిఫ్లెక్షన్, అందుగురించే కదా మా వైసీపీ మా వైసీపీ అని చెప్పేసి మీ పార్టీకి తగిలిచ్చారు. సరే పార్టీ కూడా తగిలించుకుంది, మరి ఇంకా కుటుంబ సభ్యులు ఎందుకు ఇలా ఉంటుంది అనమాట. సో కుటుంబాన్ని తీసుకురావడం కరెక్ట్ కాదని జగన్మోహన్ రెడ్డి గారు భావించారేమో కానీ ఆ ప్రకారంగా జోగి రమేష్ పైన మరి ఒకసారి పిలిపించండి అని చెప్పేసి అన్నారట. ఇది మొత్తానికి ఎక్కడ పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా జోగి రమేష్ పైన జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయ్యారన్న దానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.